వ్యవసాయ కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం అమలు ఇంకెన్నాళ్లు అని BKMU జాతీయ కార్యవర్గ సభ్యులు వెంకట్రాములు అన్నారు. రాష్ట్రంలో వ్యవసాయ కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం ప్రవేశపెట్టి సంవత్సరానికి 12,000 ఇస్తామని ఎన్నికల ముందు చేసిన వాగ్దానాన్ని ఇంకెన్నడు అమలు పరుస్తారని భారతీయ ఖేత్ మజ్దూర్ యూనియన్ జాతీయ కార్యవర్గ సభ్యులు తాటిపాముల వెంకట్రాములు ఒక ప్రకటనలో ప్రశ్నించారు. ఈ పథకం అమలు కోసం నిరుపేదలైన వ్యవసాయ కూలీలు లక్షలాది మంది వేయి కళ్లతో ఎదురు చూస్తున్నారని, కానీ ప్రభుత్వం వీరి ఎడల నిర్లక్ష్యంగా వ్యవహరించడం క్షమించరానిదన్నారు. ఎన్నికల ముందు పేదలకు అనేక వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం వాగ్దానాలను విస్మరించటమంటే పేదలకు ద్రోహం చేయటమేనన్నారు. వ్యవసాయ కార్మికులు, ఉపాధి కూలీలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, బడుగు బలహీన వర్గాలకు చెందిన వారేనని, సమాజంలో ఆర్థికంగా అనేక ఇబ్బందులతో దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారేనని, అలాంటి వారి విషయంలో తక్షణమే స్పందించి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని అమలు జరిపి ప్రతి వ్యవసాయ కార్మిక కుటుంబానికి 12,000 తక్షణమే ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. మహిళలకు ఇస్తామన్న నెలకు 2,500 రూపాయలు ఇంకెన్నడు ఇస్తారన్నారు. వృద్ధాప్య, వితంతు, వికలాంగుల, చేనేత, గీత తదితరులు లక్షలాది మంది పెన్షనర్ల కోసం దరఖాస్తులు పెట్టుకొని ఏళ్లు గడుస్తున్నా మంజూరు చేయకపోవటం దుర్మార్గమన్నారు. అర్హులైన వారికి వెంటనే పెన్షన్ మంజూరు చేయాలని, పెన్షనర్లని 2016 నుంచి 4,000కు, వికలాంగులకు 6,000కు పెంచి వెంటనే అమలు పరచాలన్నారు. ప్రభుత్వం ఏర్పడి 20 నెలలు కావస్తున్నా వాగ్దానాల అమలుకు కార్యాచరణ రూపొందించకపోవటం బాధాకరమన్నారు. చేసిన వాగ్దానాలు అమలు జరపకపోతే ప్రజల విశ్వాసాన్ని కోల్పోవలసి వస్తుందని వెంకట్రాములు హెచ్చరించారు.